ఏంట్రా ఇది ఇలా రాశారు? షట్! ఏదైతే జరగకూడదనుకున్నానో అదే జరిగింది. ఈ ఈ ఇండస్ట్రీలో నాకు ఏ కళంకం రాకూడదనుకున్నాను. అది కాక ఈ అమ్మాయిల విషయంలో ఎటువంటి చెడ్డ పేరు రాకూడదనుకున్నాను. ఇలా వేశారేంట్రా?
వెయ్యనీరా, దానికి నువ్వెందుకింత వరి అయిపోతావు?
నేను వరి అవ్వడం లేదురా, మా అమ్మ నాన్న వరి అవుతారు. ఇలా జరిగితే రేపు నాకు పిల్లని ఎవరిస్తారని బాధపడతారు.
హఠాత్తుగా ఈ గాసిప్ ఎలా వచ్చింది? అది మన ప్రేమ గురించి.
అదేరా, ఈ పేపర్ వాళ్ళకి మన బాధ అర్థం కాదు. నువ్వు వెళ్ళి ప్రేమను ఓదార్చు పాపం.
అయ్యా మీ డైరెక్టర్ ఇంత డిలే చేస్తున్నాడు. కథకే ఇన్ని నెలలైంది. బాంబే హీరోయిన్ కావాలన్నాడు, దానికి ఓకే అన్నాను. హీరో ఎవరు, షూటింగ్ ఎప్పుడు?
ఏంటి సార్ మీరు, కథ బాగా రావాలంటే కొంచెం డిలే అవుతుంది. ఏదో ఒక చిన్న పాయింట్ పెట్టుకుని సడన్ గా Cinema తీసేవాడు కాదు మా బాసు. ఆయన మనసుకు హండ్రెడ్ పర్సెంట్ ఓకే అవ్వాలి, అంతవరకు ఏది ఒప్పుకోరు.
ఈయనకు హండ్రెడ్ పర్సెంట్ ఓకే అయ్యేలోగా నాకు హండ్రెడ్ పర్సెంట్ వడ్డీ పెరిగిపోయేలా ఉంది.
ఏమంటున్నారయ్యా ప్రొడ్యూసర్ గారు?
ఏం లేదు సార్, అరేంజ్మెంట్స్ ఎలా ఉన్నాయని అడుగుతున్నాను. హీరో ఎవరో అనుకుంటే డేట్స్ కోసం ట్రై చేస్తాను.
అయ్యో, హీరో దొరకడమే కష్టంగా ఉంది. ఈ కథకి తగిన హీరో దొరకడం లేదు.
తెలుగులో లేకపోతే వేరే భాషల వాళ్ళైనా తీసుకొద్దాం సార్. కాస్త ఎక్స్ట్రా ఇచ్చుకోవాల్సి ఉంటుంది. డబ్బింగ్ రైట్స్లో వర్కౌట్ అవుతుంది సార్.
సిగ్గులేదయ్యా మీకు? అంత దౌర్భాగ్యం పట్టిందా తెలుగుదేశానికి? ఏ తెలుగుదేశంలో టాలెంట్ లేదా, ప్రతిభావంతులు లేరా? చూడండి, తెలుగు కుర్రాళ్ళు దొరుకుతున్నప్పుడు ఈ తమిళ కన్నడ కుర్రాళ్ళు ఎందుకండి మనకి? వాళ్ళు ఎందుకు వస్తున్నారు చెప్పండి? అక్కడ డిమాండ్ తగ్గిపోయి అవకాశం దొరికితే ఇక్కడ దోచుకుందాని వస్తున్నారు. ఏ డిమాండ్ ఉన్న వాళ్ళు ఎవరైనా వస్తున్నారా?
ఊరికే ఏదో సజెషన్ ఇచ్చాను సార్, మీ మూడు చెడగొట్టినట్టున్నాను. నేను వస్తాను సార్.
Okay bye.
అవును, ఎవరిని హీరోగా పెట్టాలనుకుంటున్నావు?
అదేరా పెద్ద సమస్యగా ఉంది. మన హీరోలో ఎవరైనా వేద్దామంటే ఇద్దరు ముగ్గురు తప్ప ఇంకెవ్వరికి మార్కెట్ లేదు.
పోనీ మేమేదైనా సజెస్ట్ చేద్దామంటే మాకు కథ తెలీదు, క్యారెక్టర్ తెలీదు, ఎలా చెప్పగలం?
సరే అది వదిలే, హీరో ఎలా ఉండాలి? At least getup.
ఎలా ఉండాలంటే బాగా అందంగా, ఫ్రెష్గా, యంగ్గా, అది రఫ్గా, డైనమిక్గా, చూడడానికి స్మార్ట్గా ఉండాలి నాలాగా.
రే అలా అయితే నువ్వే చెయ్యి.
అవును గురు,
రే రే రే, మీకు పిచ్చ కింద. నేను వచ్చింది డైరెక్టర్ అవ్వాలని, హీరో అవ్వాలని కాదు.
దినేష్ చెప్పింది కూడా కరెక్టే గురు. చూడు ప్రకాష్, ఇప్పుడు నీకు ఎలాగో క్రేజ్ ఉంది, ఎక్కడికో వెళ్ళి ఎవరినో తీసుకొచ్చారు, నువ్వే హీరో అయితే బాగుంటుంది ప్రకాష్.
నిజమే గురు. కొత్త వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళకి డైలాగులు నేర్పించి వాళ్ళ దగ్గర ఎక్స్ప్రెషన్స్ రాక అబ్బబ్బబ్బబ్బా, దానికంటే నువ్వే బెస్ట్.
నువ్వు చెప్పేదంటే లాజిక్ ఉందిరా, కానీ స్టార్డమ్ లేకుండా నా మీద కోట్లు ఖర్చు పెట్టడానికి ప్రొడ్యూసర్ ఒప్పుకుంటాడా?
అదంతా నీకెందుకు? నువ్వు అని ముందు వాడిని ఒప్పించే బాధ్యత మాది.
లేదురా, నాకు ఇష్టం లేదు, నేను ఒప్పుకోను అంతే. ఎవరు దొరకపోతే నేను వేస్తానయ్యా.
ఓకేరా, ప్రొడ్యూసర్ మాట్లాడదాం, పదండ్రా.
పదండ్రా.
పదండ్రా, ఎలాగైనా ఒప్పించాలి.
మన ప్రకాష్ కంటే హీరో ఎవడరా?
కోటి రూపాయలు పైన పెట్టాను, డైరెక్టరే హీరో అంటున్నారు. డబ్బులు తిరిగి వస్తాయంటారా చెప్పండి?
ఏమిటి సార్ అలా అంటారు? ఈ రోజు వాడుకున్న క్రేజ్కి కోటి రూపాయలు కాదు, మీకు రెండు కోట్లు ప్రాఫిట్ వస్తుంది.
ఏంటోనయ్యా కమిట్ అయ్యి ఇరుక్కున్నాను, ఏం చేస్తారో చేయండి.
ఏంటమ్మా ప్రకాష్కి మాత్రమే డ్రెస్ తీసుకున్నా, మేమేం పాపం చేశాం?
ఇది స్పెషల్ గిఫ్ట్ తెలుసా?
నువ్వెన్నైనా అనుగురు, ఇండస్ట్రీలో ఆర్టిస్ట్గా ఉండాలి. స్టోరీ నుంచి రిలీజ్ వరకు కష్టపడేది మనం, కానీ మనకిచ్చేది ఏ రెండు వేలు మూడు వేలు. We are the real star makers. కానీ మనకు స్టార్ లేదు.
ఏ దినేష్, ఎవరికైనా టైం అంటూ ఒకటి వస్తుంది. అదృష్టం ఎవడబ్బా సొమ్ము కాదు.
ఫ్యాంటాస్టిక్. రేయ్, ఆ అమ్మాయి ప్రకాష్ చెల్లెలు కదా? అవునరా అవునరా. ఏంట్రా కొడుతున్నాడు వాడు?
ఏమైందమ్మా? దినేష్,
నేనెవరో తెలీదా నీకు? నువ్వెవరో మాకు తెలిసిందిలేరా, నీ సంగతి జనాలకు తెలియాలరా నా కొడక.
కరెక్ట్గా చెప్పారా? వదరా, చెప్పు తీసుకోమ్మా, కొట్టమ్మా, కొట్టు వీడి ముఖం మీద.
ఏంటమ్మా ఆలోచిస్తున్నావు? నిన్ను అందరి ముందు వాడు అవమానించలేదు, వాడు కూడా అలాగే జరగాలి. ఇక ముందు వాడు ఎప్పుడు ఇలాంటి పని చేయకూడదు. తీయమ్మా చెప్పు. తీయమంటుంటే ఇందరి జనం ముందు నేను అవమానించాడు వాడు, ఊరికి వదులుతావా? తీసుకో, వాడి మొహం పగిలేటట్టు కొట్టు.
ఇంకోసారి ఇలాంటి పని చేసావంటే చంపేస్తా నా కొడక. పోరా.
ఏయ్, మీ అందరి సంగతి తెలుస్తాను రా.
ఏయ్ పోరా నీ అబ్బ పోరా.
ఎవరమ్మా వాడు? ఎందుకు ఇలా చేశాడు?
నాకు తెలీదు Prema, సరుకులు తీసుకొని వస్తున్నాను, కాలడ్డం పెట్టి పడేశాడు, నా వెంట పడ్డాడు. నాకేం చేయాలో తెలియలేదు, తప్పించుకొచ్చాను. లక్కీగా మీరు కనిపించారు.
చూడు, దీన్ని ఇక్కడే మర్చిపో. జరిగింది తలుచుకుంటే బాధగానే ఉంటుంది. రామా వెళదాం.
సబ్జెక్ట్ ఒక లైన్ దొరికింది, కానీ ఇంకా బాగా వర్కౌట్ చేయాలి. అదే
కదేమిటి సార్? యాక్షనా, లవ్వా, కామెడీనా?
అలా అడిగితే కథ టక్కని చెప్పలేనండి. కావాలంటే టైటిల్ చెప్తాను, జెడ్.
ఏంటి జడ్డా?
ఏంటి బాలేదా?
బాగానే ఉంటుంది.
మరి
మీరు ఏ అన్నా ఓకే, జడ్డన్నా ఓకే.